పడే వచ్చి తల వేసుకుంటే నా తల మీద కొట్టేవు.
Hi friends, welcome back to my channel. సమ్మర్లో అందరికీ mangoes తినాలని ఉంటుంది కదా, కానీ చాలామందికి చెట్టును కోసి తినాలని చాలా ఉంటుంది.
వేసి కొట్టేవు తల్లి నా తల మీద.
అలా అనుకునే వాళ్ళలో నేను కూడా ఒకదాన్నండి. అంటే mangoes తినాలని ఉంటుంది, కానీ నాకు తినడం కంటే చెట్టు మీద నుంచి తెంపడం బాగా ఇష్టం. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చెట్టు మాకన్నా చాలా పెద్దగా ఉంది. దానికి మేము చేయని తిప్పలు కాదు. మా దీపిక నేనైతే మామూలు ప్రయోగాలు కాదు. అంటే యూట్యూబ్లో ఎన్ని రెమెడీస్, I mean చిట్కాలు ఉంటాయో, మామిడికాయ కింద పడకుండా ఎలా తెంపాలి అని అన్ని వీడియోస్ చూసాము. బట్ వాటిలో కొన్ని కూడా మాకు అంటే కొన్ని ఓకే అయ్యాయి, కానీ ఇదో ఇలా పగిలిపోయాయి అన్నమాట. బట్ ఇవి అప్పటికప్పుడు బాగుంటాయి, కానీ మాగబెట్టడానికి కొంచెం పాడైపోతాయి కదా. సో అలా అన్నమాట. మేమైతే ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసాము. అంటే అవి ఎక్కడ మా మీద పడి తలకాయ పగులుతుందోనన్న భయము, ఇంకోటి ఏంటంటే అవి పగిలిపోతున్నాయి కింద పడి, అదొక భయము. అవి ఇంకెందుకు పనికిరావు కదా కింద పడి పగిలిపోతే. సో నాకు తెలిసి చాలామందికి ఇలాగే ఉంటుందేమో mangoes అంటే. మనము సిటీలలో ఉండి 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 ఇంటికి పోయినప్పుడు, పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఇలా చెట్లల్లో మనం తెంపుకొని కాయలు తింటూ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. సో నన్ను అందరూ అంటే తినడం కంటే తెంపడం ఇష్టం అంటా అని పిచ్చిది అంటారు. సో మీలో ఎంతమంది నాలా పిచ్చోళ్ళు ఉన్నారో కమెంట్ చేయండి, తెలుస్తుంది. Okay friends, thank you for watching. Bye, see you in next video.